సో పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం అజ్జుకి ప్రపోజ్ చేస్తున్నా, అది కూడా how cute కదా. ఇలాగే లైఫ్ టైం ఉంటే బాగుంటుంది. ఏమో ఆడున్నా ఉండకపోయినా నేనైతే ఇలాగే ఉంటాను, నేనైతే ఫిక్స్ అయినా. అందుకే ఇదిగోండి ఇదిగోండి పెళ్ళైనప్పటి నుంచి నేను ఎంత పద్ధతిగా అయిపోయినా చూసారా. అంటే కొంచెం అజ్జుకి పాష్గా ఉంటేనే ఇష్టం, కాకపోతే వాళ్ళ మమ్మీ ఎవరైనా చూసినప్పుడు కొంచెం పద్ధతిగా ఉండాలి కాబట్టి నేను ఇట్లా రెడీ అవుతున్నా.
నేను రాను
నువ్వు
రాను నేను ఎందుకోసం?
ఏ కింద మీ అక్క వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తావా?
ఏ నువ్వు ఫస్ట్ అది తీసేయి, అర్థమవుతుందా?
అది తీయను తీయను తీయను.
తీయకు తీయకు. కలవలు కలవన్నాడు అబ్దుల్ కలాం గారు.
ఎవరితో మాట్లాడుతావు? పెళ్ళైందని తెలీదా నీకు?
ఎవరి పైన నేను చేరులో కొడితే ఎర్రగా అవుతా నీ అక్క, చంపేసుకో.
చంపుతా, ఏమైనా తమాషాలు చేసినావు అనుకో, లేదా నేను చచ్చిపోయి నీ పేరు రాసి దిగుతా. ఇక్కడ ఉన్నావు చూడు నువ్వు.
పెద్ద అయ్యో వేరే వర్క్లో ఉన్నా రా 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 అన్నారు. ఏ నువ్వు నేను పిల్లని మొగుడిని కాదు, ఊకే నేను డ్యూటీ అని కంప్లీట్ చేసుకొని నువ్వు ఫిక్స్ అయిపోతే నాకు ఏం ఫరక్ పడుతుంది?
నేను ఫిక్స్ అయిపోయినా. ఏ ఎందుకు చేస్తారు అమ్మాయిలు మెసేజ్లు మరి?
కానీ నీకు ఇది పర్సనల్ లైఫ్, చాలా పర్సనల్ లైఫ్, అర్థమైందా?
పర్సనల్ లైఫ్ అయితే అది నువ్వు పక్కకి వెళ్ళి నా ముంగడ బాగా కూడా కోపం తెంగుతుంది.
నీకు సంబంధం లేదు.
సరే నీకోసం కుకింగ్ చేసేదా
కుకింగ్ నా అవసరమే లేదు. నీ తాన కాదని చెప్పు, నేను చెప్తూనే పెట్టుకుంటా.
ఎట్రా
ఏ ముట్టుకో, ఈమె కొడితే మాత్రం మీకేం కాదు.
కొడతా కొడతా బరాబర్, నీ చంప పగులుతుంది.
అదే నేను దెబ్బ కొడితే పడగల సస్తావు సస్తావు. ఏం మాట్లాడాలి చెప్ప, ఏముంటే లవడాలా. నువ్వు నా మొగుడివి, నా మొగుడి కోసం నా ప్రాణత్యాగం, పూకం ఇది కాదు ఇట్లా కట్టుకుంది ఇది, ఇక నీ మొగుడిని అయిపోయినా.
నువ్వు పడుకున్నాక నీ చేతులు నరికేసి ఆ చేతులతో నేనే కట్టుకుంటా. ఎట్లుంది మజా?
అట్లా ఎందుకే, కొంచెం ప్రేమ కడితే కడతా కదా, మరి చేతులు నరకుడు ఎందుకు?
ప్రేమగా అయితే కడతావా?
తెరవా నాకు చెప్పు ఫస్ట్.
తెర్రా, I love you.
అట్లే పో.
ఆ రోజు నాకు ఇవ్వు, ఇవ్వు, నేను చంపేస్తా నిన్ను.
ఆ రోజు ఏ రోజు బారా వాడు వేరే అమ్మాయి, వాడు వచ్చి వేరే అమ్మాయి ప్రపోజ్ చేస్తా. ఇది
దెంగే పూక దెంగే. ఓ
ఇది ఒక ఎర్రి పుష్పం రా, పుష్పం ఇచ్చి నాకు చెప్పు.
నువ్వు కొండ ఎర్రి పూకువి, అది నీకు తెలుసా?
నేను వాడు పడ్డది, చాడు పడ్డది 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 చాడు పడ్డది.
అందరికీ తెలుసు. పిచ్చి పూక, నువ్వు చప్రి పూక, నువ్వు హౌల పూక, నీ గుద్దలా ముద్ద. ఇప్పుడు చెప్పిన మాటలన్నీ ఎలా మర్చిపోయినావు?
మొగుడు గిగుడు అని చెప్పి గలీజ్ అయిపోతున్నా పండు. నీకేమో మజాకా?
పో, నాకేంటి ఫరకు?
నువ్వు మౌనికక నువ్వు మౌనికక సలా కూర్చొని నేను యాక్టింగ్ చేస్తున్నా నీకు.
నువ్వు నా గురించి ఆలోచించావా? నువ్వు నా గురించి ఆలోచి రెగ్యులర్ అంటే ఏం కాదు. నువ్వు నా గురించి ఆలోచించావా?
ఏం కాదు,
నువ్వు మధ్యలో ఏ అమ్మాయి నా విషయం నాకు తెలిసింది అనుకో, నీ మీద కేసు పెట్టి తెంగుతా, దాని మీద కూడా పెట్టి తెంగుతా.
నీకు జీలో దమ్ముంటే నువ్వు అది చెయ్యి.
నీ గుద్ద దమ్ముంటే గెలికి చూపి.
ఆల్రెడీ గెలుపుతున్నా, మాట్లాడుతున్నావు, రోజు కాల్స్ మాట్లాడుతున్నా, ఏం చేస్తావు?
ఎవరితో మాట్లాడుతున్నా?
ఎవరితో పది మంది అమ్మాయిలు డేటింగ్ కూడా చేసిన.
పది. Hello guys, welcome back to our channel Panduthoracha తగ్గేదేలే మచ్చా. సో గాయస్, వీడియో ఏంటంటే తమ్నేల్ చూడంగానే మీకు అర్థమైపోయింది కదా. సో పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం అజ్జుకి ప్రపోజ్ చేస్తున్నా, అది కూడా గోల్డెన్ ఫ్లవర్తో. ఇక్కడ చూసారా, నేను చి ఇది నేను, ఇది అజయ్. How cute కదా. ఇలాగే లైఫ్ టైం ఉంటే బాగుంటుంది. ఏమో ఆడున్నా ఉండకపోయినా నేనైతే ఇలాగే ఉంటాను, నేనైతే ఫిక్స్ అయినా. అందుకే ఇదిగోండి ఇదిగోండి కనిపించిందా? సో అజ్జుకి కాల్ చేసా రమ్మని, కిందనే ఉన్నాడు వాళ్ళ అక్క వాళ్ళ దగ్గర, మౌనిక వాళ్ళ దగ్గర. మౌనిక వాళ్ళ కిందే కదా. ఇది ఎట్లా మెయింటైన్ చేస్తారో మీరు, నాకైతే సిగ్గేస్తుంది. ఇంకోటి పెళ్ళైనప్పటి నుంచి నేను ఎంత పద్ధతిగా అయిపోయినా చూసారా. అంటే కొంచెం అజ్జుకి పాష్గా ఉంటేనే ఇష్టం, కాకపోతే వాళ్ళ మమ్మీ ఎవరైనా చూసినప్పుడు కొంచెం పద్ధతిగా ఉండాలి కాబట్టి నేను ఇట్లా రెడీ అవుతున్నా. ఈ డ్రెస్ బాగుందా? పద్ధతిగా. ఇదిగోండి ఇది పాయింట్. అర్జున్ రమ్మన్నా, వాడు వచ్చిన తర్వాత ప్రపోజ్ చేస్తా, వాడి రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. వచ్చిండు, భవి కెమెరా పట్టుకుంది. ఇదైతే నా రూమ్ అన్నమాట. మీకు మొత్తం అయిన తర్వాత నేను రూమ్ టూర్ చేస్తా. తను వచ్చినా రాకపోయినా నా జిందగీ ఇక్కడే. ఫోన్ గెలుక్కుంటున్నాడు.
ఏంది వీడియో పెడుతున్నా మీ అమ్మ?
వీడు ఎందుకు వస్తాడో తెలియదు, మొహం మొట్లా పెట్టుకొని వస్తుంది.
నేను రా
నువ్వు
రా నేను ఎందుకోసం
మీ కింద మీ అక్క వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తావా?
అసలు ఎందుకు ఏం రా పుగా పని పాటు ఉండదా నీకు? ఊరికే పట్టుకొని తిరుగుతావు.
ఎట్రా లోపలికి వచ్చి తలిపి, వీళ్ళు ఉన్నారుగా, ఏం కాదులే.
ఆడు
ఇక్కడికి వచ్చినా నాతో ప్రేమగా ఉండడు. హౌస్ my room మీలా రిచ్ కాదు.
ఇప్పుడు తలుపేయాలా?
తలపేసి పైన గొళ్ళెం పెట్టు,
తలుపేసుకుంటే ఆయన వీడు ఉన్నాడు కదా, ఏమనుకోలే. ఏయ్ నువ్వే సాక్ష్యం రా బాబు, పుసుక్కున ఏమేమో అనుకో.
పైన గొళ్ళెం పెట్టు. తమాషాలు బాగా కానీ
అరే ఉన్నావు కదా నువ్వు, నువ్వు ఉన్నావు కదా మనిషివే అవ్వను బస్. కుछ గలత్ కైకు ఏ ఏ కైకు బస్ క్లోజ్.
ఓపెన్ అయిపోతుంది.
ఓ అమ్మరా ఏ తీసుకుందామా దిక్కుమాలిల్లు. అమ్మ ఇక్కడ బొమ్మలు బాగుంటాయి నీ దగ్గర.
అరే ఇటు రా జై.
బొమ్మలు హే బొమ్మలు బొమ్మలు, నా తీయని మనసుతో నువ్వు కడిగి నా గుండెల్లోనే చేరి మరి నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ నువ్వే కదా.
ఇలా ఏడిపిస్తే ఏ అమ్మాయినా ఉంటుందా?
ఏ నువ్వు ఫస్ట్ అది తీసేయి, అర్థమవుతుందా?
అది తీయను తీయను తీయను.
తీయకు తీయకు. అరే ఆల్రెడీ అందరికీ తెలుసు నీకు నువ్వు కట్టుకున్నావు అని చెప్పేసి.
అవును, నాకు నేనే కట్టుకున్నా. అయితే ఏంటి?
అయితే ఏంది ఏంది చెప్పు.
ఇక్కడ కూర్చొని కూడా ఎవరితోనో చాటింగ్ నీకు.
ఇగో స్టార్టింగ్ కాదు, నేను ఏమని పెడుతున్నా షూ పెట్టినా లేదో దా చెప్పు ఏంది బాధ.
ఎవరు ఫోన్ ఇవ్వు.
It's none of your business Missus Missus Pandu garu, it's fucking none of your business.
It's my business mister miss Ajay.
అంత అంత అన్ని కలర్ కలర్ కలకు కలర్ కలమన్నాడు అబ్దుల్ కలాం గారు.
ఎవరితో మాట్లాడుతావు? పెళ్ళైందని తెలీదా నీకు?
ఎవరి పేరు నీకు చేరుని కొడితే ఎర్రగా అవుతుంది నీ అక్క, చంపేసుకో.
చంపుతా. ఏమైనా తమాషాలు చేసినావు అనుకో, లేదా నేను చచ్చిపోయి నీ పేరు రాసి దిగుతా. ఇక్కడ ఉన్నావు చూడు నువ్వు.
పెద్ద ఏదో పెద్ద ఇల్లు తీసుకుని ఊకే రమ్మ సాగొడుతుంది. బేసికల్గా నేను వేరే వర్క్లో ఉన్నా రా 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 అన్నారు. ఏ నువ్వు నేను పెళ్ళి నీ మొగుడిని కాదు, ఊకే నేను డ్యూటీ అని కంప్లీట్ చేసుకొని నువ్వు ఫిక్స్ అయిపోతే నాకు ఏం ఫరక్ పడుతుంది?
నేను ఫిక్స్ అయిపోయినా, నాకు ఏం ఫరక్ పడదు.
ఫరక్ పడదు, నాకు కూడా ఫరక్ పడదు.
నువ్వేమనుకోకపోతే నాకేం ఫరక్ పడదు. కానీ
అరే నీ వల్ల అమ్మాయిలందరూ నాకు ఏమైనా చేస్తారు, పెళ్లి చేసుకున్న నాకు పెళ్ళి కాలే.
ఏ ఎందుకు చేస్తారు అమ్మాయిలు మెసేజ్లు మరి?
నీకు ఇది పర్సనల్ లైఫ్, చాలా పర్సనల్ లైఫ్, అర్థమైందా?
పర్సనల్ లైఫ్ అయితే అది నువ్వు పక్కకి వెళ్ళి నా ముంగడ వాగాకు, నా కోపం తెంగుతుంది.
నీకు సంబంధం లేదు. పని పాట లేదు. ఫస్ట్ టైం ఉదయం ఆకలి తింటా.
సరే నీకోసం కుకింగ్ చేసేదా
కుకింగ్ నా అవసరమే లేదు. నీ తాన కాదని చెప్పు, నేను చెప్తాను పెట్టుకుంటా.
ఎట్రా అన్నం
ఏ ముట్టుకో.
కూర్చో, ఇక్కడ కూర్చో.
ముట్టుకోకు పండు.
యాక్చువల్లీ కళ్ళు మూసుకొని కూడా చెప్తా. ఏంటి అవేమేమో చూస్తున్నావు?
మూసుకున్న కళ్ళు,
ఇట్లా కాదు,
మూసుకున్న కళ్ళు,
ఇది నీ కళ్ళ, ఇది నీ సుల్లా.
నా జీవితం అది. అవ్వా
ఏంటజ్జు,
బా ప్లీజ్ పండు, ఆకలి అవుతుంది, ఏమో తెచ్చిపెట్టు.
కనీసం ఫ్లాట్ తీసుకున్నా రా వద్దాము అనేది లేదు. నా మొగుడు
నీ మొగున్నా రానికే అరిసా జిమ్మని కొడతా. ఏ ఏంది ఆహా వీడియో కొట్టి ఇప్పుడు నేను కొట్టగానే సెంటిమెంట్ వస్తుంది. ఆహా అదా, ఈమె కొడితే మాత్రం మీకేం కాదు.
కొడతా కొడతా బరాబర్, నీ చంప పగులుతుంది.
అదే నేను దెబ్బ కొడితే పడకలా సస్తావు సస్తావు, చెంప పగులు అట్టే పడ్డా అంటావు.
నువ్వు కొడితే ఛీ, నువ్వు కొడితే దెబ్బ కాదు నాకు తగిలేది. అబ్బా
అరే ఆమె ఏదో మాట్లాడాలంట, పొద్దు నుంచి అదే చెప్తుంది విను.
నువ్వు ఎందుకు చెయ్యి, ఇల్లుని క్లీన్గా చెయ్యి.
ఏం మాట్లాడాలి చెప్ప, ఏముంటే లవడాలా. నువ్వు నా మొగుడివి, నా మొగుడి కోసం నా ప్రాణ త్యాగం. పూకం ఇది కాక ఇట్లా కట్టుకుంది ఇది, ఇక నీ మొగుడిని అయిపోయినా. నా చేతులతో కట్టి నా మనస్ఫూర్తిగా ఏడు అడుగులు వేస్తే దాన్ని పెళ్ళి అంటారు.
సరే నువ్వు ఎక్కడ పడుకుంటున్నావు చెప్పు.
నేనా, నాకు మస్తు కొంపలు ఉన్నాయి, ఎవరి దగ్గర వంట. నువ్వు ముట్టుకోకు.
ఏడవంటావు నైట్? నువ్వు నైట్ ఏడవంటావు చెప్పు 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 మమ్మ.
ముద్దు మాట్లాడితే ఎవడు వాడు ఏడో చూడవంట, ఆడుకునే ఫుట్పాత్ మీద వంట.
నువ్వు నైట్ ఏడవంటావే కాదు. నువ్వు ఏడైనా అనుకున్నప్పుడు నువ్వేమైనా తింటావు చూడు, దాంట్లో మత్తు ఇంజక్షన్ ఇచ్చేస్తా, నువ్వు తాగి పడిపోతావు, నీ చేతులు నరికేసి అదే చేతులతో ఇలా మళ్ళీ వీడియో కొడతావు.
నేను కార్లో కూడా పడుకుంటా.
అప్పుడు నీ చేతులతో చేసినట్టే కదా.
అసలు ఏం అర్థం కాలేదు.
నువ్వేమన్నావు? నా చేతులతో నేను కట్టలేదు కదా అన్నావు కదా. నువ్వు పడుకున్నాక నీ చేతులు నరికేసి ఆ చేతులతో నేను కట్టుకుంటా. ఎట్లుంది మజా?
అట్లా ఎందుకే కొంచెం ప్రేమ కడితే కడతా కదా, మరి చేతులు నరకుడు ఎందుకు?
ప్రేమ కడితే కడతావా?
మజాక్ మజాక్ అన్న మజాక్, కైసా లగా కైసా లగా మేరా మజాక్.
మజా కాదు, నేను సీరియస్గానే చెప్పా, ఫిక్స్ అయిపోవు. అర్థమవుతుందా?
మస్తు కొడుతున్నావు, బయట బయట పడ్డదనుకో నీ అవ్వ సస్తవే. లే నేను అట్లా విలువలే.
నీకు గుద్ద తీటది. ఇట్రా, కళ్ళు మూసుకో.
చూసేసా ఆల్రెడీ పువ్వు చూసేసా.
ఆయన కళ్ళు మూసుకో, నువ్వు కళ్ళు మూసుకో.
ఏ ఆరెంజ్ కలర్. సరే మూసుకుంటా.
లేదు మంచిగా ఇట్లా స్ట్రైట్గా ఉండు, బాడీ స్ట్రైట్గా పెట్టు, కళ్ళు మూసుకో.
మూసుకున్నా క్రిష్ ఇట్లనే మూసుకు.
అప్పుడు నాకు ఒక డైలాగ్ చెప్పావు గుర్తుందా?
ఏనా
కళ్ళు మూసుకో, చిల్లన్న పట్టుకుంటాడు, ఇలా ఓపెన్ చేయగానే ప్రపోజ్ నువ్వేం పట్టులేదు. డైలాగులు తెంగుతావు చూడాలి, డైలాగులు.
ఇప్పుడు ఆ డైలాగ్ అవన్నీ రిప్పు పనులు ఏం గుర్తు కొంచెం చిరాకు లేస్తుందా? ఏది
I love you
తెరవాలా చెప్పు ఫస్ట్.
తెర్రా, I love you.
అట్లే పో.
ఇవ్వను, నాకు తెలుసు నువ్వేం చేస్తావు, పడేస్తావు,
ఉమ్? ఏం చేస్తా? ఇవ్ పడేయా, ప్రామ్ పడేయా, ప్రామ్ పడేయా, చింప, ప్రామ్ చింప.
చింపేస్తావు. ప్లీజ్, చాలా ఇష్టంతో కొన్నాను
లే చి చి నాకు తెలుసు. I know it's a very valuable thing.
చింపకు please.
It's made with what is this? ఇదంతా ప్లాస్టికా? ఏ చింప చింప చాలా బాగుంది ఇది. నేను దాన్ని వడించడానికి మనకు వస్తుంది. I propose someone with this rose. Okay. ఏందే వాళ్ళ ఎందుకు ఎందుకు మాట్లాడుతావు?
ఏ గుద్ద వాళ్ళ ఇంకా ఏంది నేను ఇచ్చిన ఇటు ఇవ్వు.
ఎందుకు మాట్లాడుతావు? నువ్వు ఇచ్చే నేనేమో నేను లవ్ చేస్తున్నా నేను ఆ రోజు ఏ రోజు ఏది బరాబర్ వేరే అమ్మాయికి వాడు వచ్చి వేరే అమ్మాయి ప్రపోజ్ చేస్తా.
ఆ రోజు నాకు ఇవ్వు, ఇవ్వు, నేను చంపేస్తా నిన్ను.
ఇది
దెంగే పూక దెంగే.
ఆహా.
ఓ ప్రేమ చూపిస్తుంటే
కొట్టకే.
మరి ఏంటి కొట్టకుండా ఏం చేయాలి?
అసలే
అంత ప్రేమతో పిలిచి మరి రోజు ఆర్డర్ పెట్టి మరి ప్రపోజ్ చేసిన.
అసలే మా అత్తమ్మ గుద్దల్దం చేస్తుంది, కొట్టకే.
ఏడు ఒక నటనని తెలిసిపోతుంది కదా. ఇప్పుడేంటి
రోమియో జూలియట్ అంటేనే నేను రా, ఒక పిల్లకి నేను పట. నేను పాట పాడతా, ర్యాప్ పాడతా, ర్యాప్ ర్యాప్ చూడు. యో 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 ఇది ఒక ఎర్రి పుష్పం రా, పుష్పం ఇచ్చి నాకు చెప్పు.
పిచ్చి లంజ నువ్వు కొండ ఎర్రి పూకువి, అది నీకు తెలుసా?
నేను
అందరికీ తెలుసు. పిచ్చి పూక, నువ్వు చప్రి పూక, నువ్వు హౌలా పూక, నీ గుద్దలా మొడ్డ.
పడ్డది, చాడు పడ్డది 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 చాడు పడ్డది. యో యో విన్ listen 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 गाना तो मैं गाना रूम रे ये पोरी है ना इसको दिल का है రే.
నా సాంగ్ బాగుందని ఏం మాట్లాడుతున్నా?
ఇది తాళి కట్టుకున్నది మొగుడు నేనంటుంది, కానీ నాకేమో వేరేదనే మనసు ఉన్నది.
ఎవరి మీద ఉన్నది చెప్పచ్చు కదా, నీ గుద్ద వాళ్ళు ఏం చేస్తా చెప్తున్నా విను కదా.
బా జుట్టు.
ఇట్రా తుడుస్తుందా?
సో హే తెలుసు నాకు, నువ్వు నన్ను చూసు
వీడియో చూసినా నాకేం ఫరక్ పడదు, ఎవ్వరు చూసినా ముందే చెప్తున్నా, ప్రతి అమ్మాయికి చెప్తున్నా, నాకు ముడ్డ ఫరక్ పడదు.
బొంగు భయపడరాదు. నువ్వు నువ్వు కట్టు నువ్వు కట్టుకున్నావే.
My husband.
ఏ హస్బెండ్ నువ్వు సీరియస్ చెప్తా మజా కాదు.
ఏ ఏంది మరి అప్పుడు చెప్పినవన్నీ మాటలు
యాక్టింగ్ డెంగ మాకు అర్థమైందా వీడియోలు కాడా?
అప్పుడు చెప్పిన మాటలన్నీ ఎలా మర్చిపోయినావు?
మొగుడు గిగుడు అని చెప్పి గలీజ్ అయిపోతున్నా పండు. నీకేమో మజాగా?
పో, నాకేంటి ఫరక్?
నువ్వు మానిగాక నువ్వు మానిగాక సలా కూర్చొని యాక్టింగ్ చేస్తున్నారు నువ్వు.
నువ్వు నా గురించి ఆలోచించావా? నువ్వు నా గురించి ఆలోచి బ్రేక్ అంటే ఏం కాదు, నువ్వు నా గురించి ఆలోచించావా?
ఏం కాదు, ఈమె తాళి కడుతుంది.
మాకు చిరాకు దెంగిపీకు మధ్యలో ఏ అమ్మాయి నా విషయం నాకు తెలిసింది అనుకో, నీ మీద కేసు పెట్టి దెంగుతా, దాని మీద కూడా పెట్టి దెంగుతా.
నీకు జీలో దమ్ముంటే నువ్వు అది చెయ్యి.
నీ గుద్దలు దమ్ముంటే గెలికి చూపి.
ఆల్రెడీ గెలుపుతున్నా, మాట్లాడుతున్నావు, రోజు కాల్స్ మాట్లాడుతున్నా. ఏం చేస్తావు?
ఎవరితో మాట్లాడుతున్నా?
ఎవరితో పది మంది అమ్మాయిలు డేటింగ్ కూడా చేసిన,
పది మంది గుద్ద వదిలేంగేస్తా.
పది మంది అమ్మాయిని డేటింగ్ బి చేసిన.
సరే మన ఇద్దరి మధ్య పది మంది వద్దు.
నువ్వు
వాళ్ళు ఏం చేస్తారా? వాళ్ళని నేను ఎందుకు తిట్టలాగు? ఫస్ట్ నిన్ను తిట్టా, నీకు తగ్గలేదురా.
అసలు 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 నీకు నా మీద ఏ అర్హత ఉంది చెప్పు?
ఇదిగో
కొడితే ఇట్లనే.
కొడతావు.
ఏ ఏంది అబ్బా జమ్మ జమ్మ కొడతా. ఫస్ట్ అది తీసి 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 తీసి
గోడకేసి దెంగితే పోతావు. చూసారు ఎట్లా మాట్లాడుతుర్రో? వీడు నన్ను ఆగం చేసిండు. హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి హైదరాబాద్.
ఆహా, ఆగం చేసిన మేడం, యూట్యూబర్ చేసిన ఆగం చేయలేదు మేడం.
ఏంది నువ్వు యూట్యూబర్ చేసావు?
మరి ఎంతే
నువ్వు యూట్యూబర్ చేయకపోతే యాక్టర్ యాక్టర్ అవుతుండే, యాక్టర్ అవుతుండే.
యాక్టర్ అయితే నాకు అదేం సీరియల్లో పని మనిషి అమ్మ చెప్పమ్మా అంటుండే.
Don't judge a book by its cover.
ఏం లేదే ఈ కలర్కి మూతి లిప్స్టిక్ కొంచెం తెల్లగా ఉంటుంది అంతే. ఏం లేదు నీ తానా, నా తానా నా తాన మస్తున్నాయి మస్తున్నాయి, పెద్ద పెద్ద ఉన్నాయి నా తానా.
నీ దానే ముంచే ఏం
పెట్టుకో
పో.
పోగా అన్నం రేపు ఆకలవుతుంది, పిలిచినాగా పండు మా అన్నం పెట్టుకో.
సరే అన్నం పెడతా గాయస్, చేతులు నరికేస్తా అన్నం పెడితే, చేతులు నరికేస్తా అన్నం పెడతా.